మన హెల్త్కి కానీ మన బాడీకి కానీ మన హెయిర్కి కానీ మంచిది కాదు అని అంటుంటారు మరి దానికి రెమెడీ ఏంటి మన వంటింట్లోనే మన ఇంట్లోనే మనం చేసుకోగలిగిన రెమెడీస్ ఏమైనా ఉన్నాయా ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు వంటింటి వైద్యానికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్న మన బొట్ల మధుసూదన శర్మ గారు సార్తో మాట్లాడదాం హలో సార్ హలో నమస్తే నమస్తే బాగున్నారా బాగున్నాను చాలా బాగున్నాను సార్ సో టెన్త్ క్లాస్ పిల్లల నుంచే ఈ మధ్య కాలంలో గ్రే హెయిర్ వచ్చేయడం జుట్టు ఊడిపోవడం చిన్నప్పటి నుంచే జుట్టు మొత్తం పల్చగా అయిపోవడం తెల్ల జుట్టు అయితే ఇంకా జుట్టు మొత్తం అదే ఉండి కనిపిస్తుందని సింథటిక్గా మనకి ఏదో కలర్స్ రెండు నిమిషాల్లో బ్లాక్ అయిపోతుంది జుట్టు అని చెప్పేసి కలర్స్ అమ్మేస్తూ ఉంటారు అవి వాడేసుకుంటూ ఉంటాం అది మంచిది కాదు అంటుంటారు మరి వంటింట్లోనే మన ఇంట్లో మనం చేసుకోదగిన రెమెడీస్ ఏమైనా ఉంటే చెప్తారా మాకు ఈరోజు కో అంటే కొట్టున ఓకే ఒకటి కాదు కొన్ని వందలు వేలు దొరుకుతాయమ్మా ఏమంటే వాటి మీద సదవుగా కలిగి ఉండి వాటిని చక్కగా సద్వినియోగం చేసుకున్నట్లయితే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అన్ని సైడ్ బెనిఫిట్స్ తోనే క్షేమదాయకంగా ఆ సమస్య నుంచి బయటపడొచ్చు మీరు ఈ ప్రశ్న అడిగేసరికి చాలా మంది నన్ను గమనిస్తుంటారు సో మరి సారు హెయిర్స్ ఏదైనా బ్లాక్ చేసుకోవచ్చు కదా హెయిర్స్ మంచి మెడిసిన్ వాడుకోవచ్చు కదా హెయిర్ ఫాలింగ్ అయిపోయింది కదా బాల్టీగడ్ వచ్చింది కదా అని చెప్పేసి జనరల్గా అమ్మా లోక రుచి అని చెప్పేసి సో సర్వసాధారణంగా దానికోసం అని చెప్పేసి అలాంటి వాళ్ళ క్లారిఫికేషన్ కోసం అని చెప్పేసి రెండు మాటలు చెప్పేసి జస్ట్ మీరు అడిగిన టాపిక్లోకి వచ్చేస్తారు సో కొంతమందిలో అనువంశికంగా మరి దాదాపు నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు ఆ పై వయసు వచ్చే కొద్ది క్రమక్రమంగా హెయిర్స్ ఫాలో అవ్వడం జరుగుతుంటుంది అది నాణ్యానికి ఒకవైపు రెండోది ఏంటంటే దానికి తోడు వయోధర్మంలో భాగంగా జీవధర్మంలో భాగంగా కొన్ని ఇతర కారణాలు రీత్యా వెంట్రుకలు తెల్లబడడం కూడా జరుగుతుంటుంది కరెక్ట్ సో చిన్న పిల్లలలో చిన్న వయసు వాళ్లకు వెంట్రుకలు తెల్లబడితే అది అనారోగ్యం అని చెప్పుకోవచ్చు కానీ మరి పెద్ద వయసు వాళ్లకు వెంట్రుకలు తెల్లబడడం అనేది అనారోగ్యం కాదు ఒక సౌందర్యానికి సంబంధించిన ఇబ్బందే సహజ ధర్మాలు అవన్నీ దేహధర్మాలు ఇప్పుడు ఒక వయసు వచ్చిన తర్వాత కంటికి సంబంధించినటువంటివి చెవుకు సంబంధించినటువంటి మెదడుకు సంబంధించిన సమస్యలు వస్తుంటాయి కీళ్ళ నొప్పులు సంబంధించిన సమస్యలు ఇలాంటివి వస్తుంటాయి కదమ్మా సో నిద్ర సరిగా ఇట్లా వయసు వచ్చే కొద్దీ వచ్చిన ఉన్న సమస్యల్లో భాగంగా దేహధర్మాల్లో భాగంగా వెంట్రుకలు కూడా తెల్లబడడం అనేది నూటలో నూరు శాతం మందిలో జరుగుతుంటుందమ్మా అది ఎవరు మినహాయింపు కాదు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ సో నా యొక్క పరిస్థితి వచ్చేసరికి నేను దీనికోసం అని చెప్పేసి చిన్నప్పటి నుంచి కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకున్న పద్ధతి లేదు మా ఫ్యామిలీలో కూడా బాల్డ్ హెయిర్ ఉంది ప్లస్ సరే యాభై సంవత్సరాల ఇంచుమించు వచ్చినప్పటి నుంచి వైట్ హెయిర్ రావడం జరిగిందమ్మా నేను దీనికోసం అని చెప్పేసి పెద్దగా హెయిర్ డైస్ వాడుకోవడం గాని లేకపోతే ఏదైనా న్యాచురల్ రెమెడీస్ వాడుకోవడం కానీ తీసుకోలేదమ్మా నాకు అవసరం లేదు వాటి మీద ఆకాంక్ష లేదు అభిప్రాయం కూడా లేదమ్మా ఆసక్తి కూడా లేదు సో గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఎంతో మందికి ఇప్పుడు నేను చెప్పినటువంటి రెమెడీస్ చాలా చక్కగా ఉపయోగకరం అవడం చేత మీరు మంచి ప్రశ్న అడిగారు కాబట్టి సదాభిప్రాయంతో అందరికి ఉపయోగపడుతున్నటువంటి సదుద్దేశంతో రెమెడీ చెప్తానమ్మా ఇది వేలాది రూపాయలు లక్షాది రూపాయలు కాదు సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు ప్రయత్నం చేయడంలో తప్పు లేదు దీనికోసం అని చెప్పేసి ఎందుకంటే ఈ రోజుల్లో ఏంటంటే కామెంట్స్ రూపంలో ఫస్ట్ ఫస్ట్ ఉన్న కొంచెం నెగిటివ్ కామెంట్స్ వచ్చేసరికి మంచి వీడియో మిస్ అయిపోయి చాలా మంది కూడా ఇలాంటి ఫార్మర్స్ మిస్ అవుతారు మా ఆవేదనతోనే రెండు మాటలు చెప్పడం జరుగుతుంది కాబట్టి అంటే ఇష్టమైనటువంటి వాళ్ళు వాడుకోవచ్చు లేనటువంటి వాళ్ళు స్కిప్ చేయొచ్చు మన అవసరం లేదు మంది ఇప్పుడు మనం చెప్పుకోవేది కూడా సో ఇప్పుడు చెప్పుకోవేటువంటి ఔషధాల గురించి కూడా మరి ఈ రోజుల్లో గూగుల్ సర్చ్లో చూస్తే ఇప్పుడు మనం చెప్పుకోవేటువంటి ఔషధ గుణాలు కూడా తెలుస్తాయమ్మా చదువుకున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి గూగుల్లో సర్చ్లు చేస్తే మరి మనం చెప్పుకునేటువంటి ఔషధాలకు నిజంగా కలర్ ను మార్చేటువంటి గుణం ఉందే లేదని కూడా కావాల్సినటువంటి వాళ్ళు కూడా చూసుకోవచ్చు సో ఇవన్నీ చెప్పడం వల్ల ఏమంటే అందరూ ఈ యొక్క వీడియోను సద్వినియోగం చేసుకుని చక్కగా లబ్ధి పొందుతారు ఆ ఆవేదనతో చెప్తున్నానమ్మా అంత తప్ప రెండోది ఏం లేదు వేలాది రూపాయలు కాదు లక్షాది రూపాయలు కాదు దీనికోసం అని చెప్పేసి ఇంటికిలో ఎవరి ఎవరింట్లో వాళ్ళు తయారు చేసుకునే ఔషధమే సో కాబట్టి ఏమంటే ఆ నెగిటివ్ కామెంట్స్ రావడం వల్ల మంచి వీడియో మిస్ అవుతుందని చెప్పేసి ఉద్దేశంతోనే చెప్పడం జరుగుతుంది సో మెయిన్ టాపిక్ వస్తానమ్మా యాక్చువల్గా ఏంటంటే మా చిన్న వయసులోనే వెంట్రుకలు తెల్లబడడం అనేటువంటిది ఒక అనారోగ్య సూచన ఓకే ఈ రోజుల్లో మరి మానసిక ఒత్తిడి వల్ల కానీ లేకపోతే పోషకాహార లోపం వల్ల కానీ లేకపోతే సరిగ్గా నిద్ర లేకపోవడం చేత కానీ వాతావరణ కాలుష్యం చేత కానీ ఇలాంటి అనేక రకాల కారణాల చేత వెంట్రుకలు మరి తెల్లవాడడం చిన్న వయసులోనే జరుగుతుంది దీనికి తోడు షాంపూల వాడకం విపరీతంగా విచ్చలవిడిగా జరుగుతుంది షాంపూలు వాడేటువంటి విధానంలో అవగాహన లేకపోవడం చేత సక్రమ పద్ధతిలో వాడడం వాడడం సరిగ్గా వాళ్ళకి తెలియకపోవడం చేత పలానా షాంపూలు కూడా చిన్న వయసు నుంచే విపరీతంగా విచ్చలవిడిగా వాడడం చేత కూడా అందులో కెమికల్స్ యొక్క ప్రభావం చేత కూడా వెంట్రుకలు గ్రే హెయిర్ కానీ తెల్లగా రావడం కానీ జరుగుతుంది సో అనేక రకాలైన కారణాలు ఇప్పుడు పోషకాహార లోపం అనేసరికి పూర్వకాలం అయితే ఆహార పదార్థం తక్కువ ఉన్నప్పటికీ పోషకత్వ్యమైన ఆహారం మన పెద్దలు తీసుకునేవాళ్ళు ఈ రోజుల్లో ఆహార పదార్థాలు పెరిగిపోయాయి రుచులు పెరిగిపోయాయి ఐటమ్స్ పెరిగిపోయాయి ఆర్థిక స్థితిగతులు మెరుగుపడిపోయాయి కానీ ఫాస్ట్ ఫుడ్స్ జంక్ ఫుడ్ ఇలాంటి ఫుడ్ ఏ తీసుకుంటున్నాం తప్ప అవి ఏమాత్రం మన ఆరోగ్యానికి ఏమాత్రం ఉపయోగపడవు మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాల్లో దాదాపు నూటిలో దాదాపు అరవై డెబ్బై శాతం వేస్ట్ ఫుడ్ జంక్ ఫుడ్ జంక్ అంటే వేస్ట్ అని కడుపు నింపుకోవడానికి అని ఆరోగ్యం కోసం మాత్రం ఆహారం లేదు సో దానివల్లనే చిన్న వయసులో ఈ యొక్క సమస్య కలుగుతుంది మిగతా కారణాలు విటమిన్ డి లోపం కూడా వన్ ఆఫ్ ది రీజన్ అమ్మా సో సూర్య భగవానుడు ప్రత్యక్షంగా దర్శనం ఇస్తూ నా ఆశీర్వాదాన్ని తీసుకోమని చెప్పేసి ఆయన మనం ఆగ్రహించడానికి రెడీగా ఉన్నప్పటికీ ఆయన ఆశీర్వాదాన్ని పొందలేకపోవడం కూడా మనం చేసుకున్నటువంటి దురదృష్టం ఎన్నో దేశాల వాళ్ళు మరి పాపం సూర్యకాంతి లేకపోయి ఆ సముద్రాల ఒడ్డున ఇక్కడ ఉండి కూడా ఎండను తీసుకునేటు వరిస్తుందమా కానీ మనకు భగవంతుడు మనకు ప్రత్యక్షం అవుతున్నప్పటికీ మనం తీసుకోలేకపోతున్నాము సో ఇలాంటి అనేక రకాల కారణాల వల్ల ఈ చిన్న వయసు నుంచే వెంట్రుకలు తెల్లవడము మరి చిన్న వయసు నుంచి వెంట్రుకలు తెల్లవడం వల్ల వాళ్ళ మానసికంగా న్యూనతాభావాన్ని కూడా గురవుతారు మన ఫేస్ ఇస్ ది ఇండెక్స్ ఆఫ్ ది మైండ్ అన్నట్లు ఒకసారి మనిషిని చూసినప్పుడు సర్వసాధారణంగా ఆ తలభాగాన్ని కూడా మన కళ్ళు దృష్టి పోతుంది పోతుంది అండి సో చూసినప్పుడు ఇతరులు ఏమన్నా అనుకుంటారు అనేటువంటి ఉద్దేశంతో మానసికంగా కూడా ఫీల్ అయిపోయి పది మందిలోకి వెళ్ళాలన్న చాలా సంకోచపడేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది ఎగ్జాక్ట్లీ అమ్మా ముఖ్యంగా వివాహం కావాల్సినటువంటి యువకు యువకుల విషయం మరీ చెప్పనక్కర్లేదు వాళ్ళు చాలా కుంగిపోతుంటారు మా పాపం సో వీటన్నిటి నేపథ్యంలో మనం ప్రకృతి ప్రసాదించినటువంటి ఔషధాలపైన అవగాహన కరగండి వాటిని సద్వినియోగం చేసుకున్నట్లయితే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయమ్మా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సింథటిక్ హెయిర్ డైస్ వాడుకున్నాం అనుకోండి చిటిక వేసినట్లు వెంటనే వెంటకు నల్లబడతాయి అక్కడికే పోలేదు కదమ్మా ఎక్కువ రోజుల పాటు వాడుకోవడం వల్ల మరి చర్మానికి సంబంధించినటువంటి సమస్యలు ముఖ్యంగా అలర్జీ సమస్యలు కొంతమందిలో అయితే నల్ల మచ్చలు ఫేస్ మీద బాడీ మీద వచ్చే పరిస్థితి ఉంటుంది కొంతమందికి తెల్ల మచ్చలు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కొంతమందికి అలర్జీ వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ఈ విధంగా రకరకాల సైడ్ ఎఫెక్ట్స్ చాలా మందిలో వస్తుంటాయి అమ్మా కాకుండా కొంతమందికి ఊపిరితిత్తుల అలర్జీ ఉన్నటువంటి వాళ్ళలో అయితే ఈ డై వేసుకోవడం వల్ల ఈ ఊపిరితిత్తుల అలర్జీ కూడా వెరీపోతుంది ఆయాసం రావడము దగ్గు రావడం ఇలాంటి సందర్భాలు కూడా మేము మా జీవితంలో పేషెంట్లను చూస్తుంటావు సో కాబట్టి సేఫ్టీ మనకేంటంటే సేఫ్టీ ఆలోచన చేసి వాటిని వాడుకోవడం మంచిది సో ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఔషధం చెప్తుంటే చాలా మంది ఏం చేస్తారంటే మరి పర్మనెంట్ గా మనకు బ్లాక్ హెయిర్ అవుతుంది అని చెప్పేసి కూడా చాలా మంది సందేహం వస్తుంటుంది మీకు కూడా సందేహం వచ్చి వచ్చిండొచ్చు కాబట్టి ఈ పైపూత మందులు తాత్కాలికమమ్మా ఇంటర్నల్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఇంటర్నల్గా రెక్టిఫై చేస్తే అది ఒక సమస్య పూర్తిగా తగ్గిపోతుంది కానీ లేకపోతే ఇప్పుడు హెయిర్ డైస్ బదులు ఇది వాడుకుంటున్నాం సేఫ్టీ సో ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే అన్ని సింపుల్ అమ్మా చెప్తాను చూడండి ఒక సిక్స్టీ ఎంఎల్ నువ్వుల నూనె తీసుకోవాలి ఒక పాత్రలో సిక్స్టీ ఎంఎల్ నువ్వుల నూనె తీసుకొని ఆ ఫిఫ్ సిక్స్టీ ఎంఎల్ నువ్వు నూనెలో వన్ టు టీ వన్ టు టూ టీ స్పూన్స్ పటిక పొడి కలిపేసేయాలమ్మా పటిక పొడి పటికనే ఆలం అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా పటిక గడ్డలు దొరుకుతాయి ఆ గడ్డలు తెచ్చుకొని మిక్సీలో వేసేస్తే ఈజీగా పౌడర్ అయిపోతుంది ఆ యొక్క పొటిక పటిక పొడి ఒక రెండు టీ స్పూన్లు కలిపేసేయాలి అట్లే ఉసిరిక పొడి ఒక రెండు టీ స్పూన్ కలుపుకోవాలి అంటే ట్వంటీ గ్రామ్ ఒక టెన్ రెండు టీ స్పూన్ అంటే టెన్ టు ట్వంటీ గ్రామ్స్ కలుపుకోవచ్చు టెన్ గ్రామ్స్ మాక్సిమం ట్వంటీ గ్రామ్స్ కలుపుకోవచ్చు అదేవిధంగా కలవంజి పౌడర్ కలంజి పౌడర్ టెన్ గ్రామ్స్ ఇన్ జనరల్గా ఎక్కువ మంది పేషెంట్ నన్ను సజెస్ట్ చేసేది ఏంటంటే కలంజి పౌడర్ ట్వంటీ గ్రామ్స్ ఉసిక పొడి ట్వంటీ గ్రామ్స్ అట్లే పటిక పొడి ఫైవ్ టు టెన్ గ్రామ్స్ కలుపుమని చెప్తుంటానమ్మా సో పరిస్థితిని బట్టి ఆ యొక్క అవసరాన్ని బట్టి కలుపుకోవచ్చమ్మా కాస్త ఏదైనా ఔషధం గట్టి పెడితే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది సో పరిస్థితిని బట్టి ఎందుకంటే కల అనేది కొంచెం నల్లగా ఉంటుంది అందులో ఆయిల్ శాతం ఉంటుందమ్మా మనం మిక్సీలో వేసి పౌడర్ చేసినప్పుడు ఆ కల ఉంజిలో ఉన్నటువంటి యొక్క ఆయిల్ శాతం తగ్గినప్పుడు పౌడరు కొద్దిగా వేసినప్పటికీ గడ్డలాగా అయిపోతుంది అనమాట మనం మోషన్ తయారు చేసినప్పుడు అలాంటప్పుడు ఆయిల్ ఎక్కువ వేయాల్సి వస్తుంది ఒకటి రేషియో అప్రాక్సిమేట్ ఈ పద్ధతిలో తయారు చేసుకుంటే సరిపోతుంది ఈ పదార్థాలన్నీ బాగా కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి ఈ తలకు సంబంధించినటువంటి హెయిర్ డై తయారైపోతుంది ఈ విధంగా తయారు చేసుకొని ఉదయం పూటమా మొత్తం ఆ యొక్క డైని ఆ మెడిసిన్ మొత్తం అప్లై చేసేయాలి మొత్తం స్కాల్ పాగంలో తర్వాత హెయిర్స్ అంతా అప్లై చేసేయాలమ్మా ఆడవాళ్ళకి మరి హెయిర్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి నేను చెప్పినటువంటి పద్ధతిలో ఔషధాన్ని ఎక్కువ ప్రమాణంలో తయారు చేసుకుని వాడుకోవాలి కాబట్టి మరి మగవాళ్ళకి తక్కువ ఉంటాయి కాబట్టి ఇది సరిపోతుంది ఆడవాళ్ళు ఇంకా ఇదే రేషియోలు ఎక్కువ తయారు చేసుకుంటే సరిపోతుంది సో ఈ విధంగా తలకంతా అప్లై చేసేసి ఒక వన్ అవర్ టూ అవర్స్ ఉన్న తర్వాత జస్ట్ ప్లెయిన్ వాటర్తో కడిగేసేయాలమ్మా ఓకే నెక్స్ట్ డే మైల్డ్ షాంపూతో స్నానం చేసారు గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయాలి ఈ విధంగా సమస్య తీవ్రంగా ఉంటే వారంలో రెండు సార్లు వాడుకోవచ్చు మా సమస్య తీవ్రత తగ్గే కొద్దీ మరి పది అదే విధంగా పదిహేను రోజులకు ఒకసారి గానీ ఈ విధంగా క్రమంగా తగ్గించుకుంటూ వాడుకోవచ్చు తర్వాత మెయింటెనెన్స్ గా కావాలంటే నెలకొకసారి వాడుకున్నా సరిపోతుంది దీనికి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ దీన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల హెయిర్ ఫాలింగ్ ఉండదు దీంతో పాటు ఉంటే వెంట్రుకలు త్వర త్వరగా నిరవకుండా ఉండేందుకు పరిస్థితి ఏర్పడుతుంది అంతేకాకుండా ఈ పటికలో ఉన్నటువంటి కొన్ని రసాయన పదార్థాలు పిహెచ్ వాల్యూని మెయింటైన్ చేస్తాయమ్మా అంటే పిహెచ్ సమతుల్యంగా ఉన్నప్పుడే ఈ చర్మం కూడా కాంతివంతంగా ఆరోగ్యకరంగా ఉంటుంది అన్నమాట లేకపోతే పేలు రావడం కానీ తర్వాత ఈ చర్మానికి సంబంధించినటువంటి ఈ యొక్క అనారోగ్యకాలు రావడం కానీ డాండఫ్ లాంటి సమస్యలు కావడం జరుగుతుంటుంది సో పటిక వాడుకోవడం వల్ల పటిక వెంట్రుక రంగును మార్చడమే కాకుండా పిహెచ్ వాల్యూను ఎక్కువగా పెంచడం చేత చర్మానికి సో ఈ యొక్క చర్మం యొక్క కాంతిని కూడా ఇమిడింపజేసి చేసి చర్మ ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది సో దానివల్ల ఆ యొక్క ప్రభావం చేత వెంట్రుకలు కూడా ఆరోగ్యంగా ఉంటాయి అదేవిధంగా వెంట్రుక కుదులను దృఢపరిచేందుకు ఉపయోగపడుతుంది ఇప్పటికే పాటు ఉసిరిక సి విటమిన్ ఎక్కువగా ఉంటుందమ్మా ఈ యొక్క పాటు ఎలాజిక్ యాసిడ్ అదేవిధంగా ఇలాంటి కొన్ని కెఫిక్ యాసిడ్ క్యాంఫరాలు ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా వెంట్రుకలు పెరిగేందుకు ఉపయోగపడతాయి వెంట్రుకలు త్వర త్వరగా తెల్లబడకుండా అదేవిధంగా గ్రే హెయిర్ కు మారకుండా కూడా ఉపయోగపడతాయి కలవంజీలో ఉన్నటువంటి ఈ లినోలిక్ యాసిడ్ అనేటువంటి రసాయన పదార్థాలు మెలనిన్ అనేటువంటి రంజక పదార్థం త్వరగా తగ్గకుండా ఈ యొక్క కలంజీలో ఉన్నటువంటి యొక్క రసాయన పదార్థం ఉపయోగపడుతున్నాము ఈ వెంట్రక రంగు నలుపు రంగు ఉందంటే మెలనిన్ అనేటువంటి రంజక పదార్థం యొక్క ప్రభావం చేత నలుపు రంగు వస్తుంది ఆ రంజక పదార్థాన్ని త్వరగా తగ్గించకుండా ఉండేందుకు ఈ కలంజిలో ఉన్నటువంటి లినోలిక్ యాసిడ్ అదే అదేవిధంగా నువ్వుల్లో ఉన్నటువంటి ఈ లినోలిన్సు లిగ్నాన్స్ ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా వెంట్రుకలు పెరుగుదలకి వెంట్రుకలు కుదుళ్ళు బాగా ఉండేందుకు గట్టిగా దృఢంగా ఉండేందుకు ఈ నువ్వులోనే ఉపయోగపడుతున్నాము సో ఈ విధంగా మల్టిపుల్ బెనిఫిట్స్ ఈ యొక్క ఫార్ములలో ఉంటాయి కాబట్టి క్షేమదేకంగా వాడుకోవచ్చు దీర్ఘ పాటు వాడినప్పటికి అన్ని మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరూ వాడుకోదగ్గ దివ్యమైనటువంటి హెయిర్ డై ఏదంటే ఇదమ్మా సో మనం ఆల్రెడీ మాట్లాడిన వీడియోలో మీరు హెయిర్ గురించి మాట్లాడినప్పుడు తాత్కాలికమైన పరిష్కారం హెయిర్ డై నేను ఇస్తాను దానికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అని చెప్పారు మరి తాత్కాలికంగా కాకుండా పూర్తిగా అసలు అలాంటి ప్రాబ్లమే లేకుండా పూర్తిగా వెళ్ళిపోవాలి అంటే లోపల ఉన్నది క్లియర్ అవ్వాలి అని చెప్పారు కదా మరి ఎలా అవుతుంది సార్ అది ఇది చాలా మంచి ప్రశ్న వచ్చేదానికంటే ముందే రాకుండా జాగ్రత్త పడడం చాలా మంచిది సరే అవగాహన లోపంతోనో ఆరోగ్య స్పృహ సరిగ్గా లేకపోవడం చేతనో తెలిసి తెలియక చేసిన తప్పుల వలనో మరి సమస్య వచ్చినప్పటికీ సమస్య నుంచి త్వరగా బయటపడడం చాలా చాలా ముఖ్యం సో మీరు అడిగినట్లు గత వీడియోలో ఈ వైట్ హెయిర్కి సంబంధించినటువంటి మంచి హెయిర్ డైమ్ గురించి చెప్పాము అందరూ వాడుకోదగ్గ మంచి హెయిర్ డైమ్ అది ఈజీగా తయారు చేసుకోదగ్గదే చెప్పాము సో ఇంటర్నల్ ప్రాబ్లం ఉన్నప్పుడే మరి చిన్న వయసులో ఈ యొక్క వెంట్రుకలు పెరుగుదలకు సంబంధించినటువంటివి కానీ లేకపోతే వెంట్రికలు మరి తెల్లబడడం కానీ ఇలాంటివన్నీ జరుగుతుంటాయమ్మా సర్వసాధారణంగా ఒక వయస్సు వచ్చిన తర్వాత వెంట్రికలు క్రమక్రమంగా తగ్గిపోవడం కానీ రాలిపోవడం కానీ అనువంశికంగా నా పోటీ వాళ్ళు ఉన్నట్లయితే బాల్గేట రావడం కానీ జరుగుతుంది నాకు అనువంశికం సో పెద్దలకు ఈ పద్ధతి ఉండడం చేతటికల్ జెనెటికల్ అనువంశికం ఉన్నప్పుడు దాన్ని మనం చేయదగింది ఏం లేదమ్మా సో ఈ విషయం నాకు ముందే ఒక పది పదహైదు సంవత్సరాలు ముందే తెలిసి ఉంటే ఒక ఐదు పది సంవత్సరాలు కొంచెం పోస్ట్ పోన్ చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది సో పుణ్యకాలం గడిచిపోయింది కాబట్టి ఈ వయసులో నేను చేయదగిన ఏం లేదమ్మా సో వీటి మీద అవగాహన వచ్చిన తర్వాత ఒక ఇట్లా తెలుసుకునేసరికి పుణ్యకాలం గడిచిపోయింది సో కాబట్టి ఇప్పుడు దీనికోసం అని చెప్పేసి ఇప్పుడు నా ఒంటి వాళ్ళు ఎవరన్నా సౌందర్య ఆకాంక్ష ఉండి సౌందర్య పిపాసు ఉండి మరి వయస్సు ఉన్నటువంటి వాళ్ళు కూడా తమ సౌందర్యం వినుగుడింప చేసేందుకు కావాలనుకుంటే ఇప్పుడు మనం చెప్పుకోవేటువంటి ఔషధం వాడుకోవచ్చు ఇప్పుడు నేనంటే నేనైతే ఎలాంటి ఔషధం వాడలేదు వాడను వాడబోను ఇంతవరకు నాకు పరిస్థితి రాలేదు వాటి మీద ఆకాంక్ష లేదమ్మా సో మంచి మెడిసిన్ అయితే చెప్తాను ఒకవేళ అలాగే నేను ఏదో విగ్గు పెట్టుకోవడం కానీ లేకపోతే మరి ఇంకోటి ఏదో పెట్టుకోవడం గానీ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ చేయించుకునే పరిస్థితి ఒక వాటి మీద ఆకాంక్ష కూడా లేదు కాబట్టి ఎంతో మంది వాడు చక్కటి ఫలితాలు ఇచ్చినటువంటి ఫార్మర్ అని మళ్ళీ చెప్తున్నాను మరి ఎవరికైనా సందేహం ఉన్నటువంటి వాళ్ళు గూగుల్ సర్చ్ లో చూస్తే ఈ యొక్క ఔషధ గుణాలు తెలుస్తే వాళ్ళకి కూడా కాన్ఫిడెన్స్ వస్తామా ఓకే ఇలాంటి వాటి వల్ల నెగిటివ్ కామెంట్స్ ఏర్పడడం వల్ల మంచి వీడియో అని చాలా మంది మిస్ అవుతారు అమ్మా కాబట్టి మరి వేలాది రూపాయలు అయ్యేటువంటి మెడిసిన్ అయితే కాదు చాలా త్వరగా ఈజీగా తయారు చేసుకోవచ్చు అందరూ వాడుకో ఔషధము ప్రయత్నం చేయడంలో తప్పులేదమ్మా ఓకే సో ఆ యొక్క ఫార్మ్లో చెప్తానమ్మా కేవలం నాలుగు పదార్థాలు అమ్మా ఉసిరిక బావంచాలు స్వచ్ఛమైనటువంటి తేనె స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి కేవలం ఈ నాలుగు పదార్థాలు చెప్తానమ్మా ఉసిరిక పొడి ఒక రెండు వందల గ్రాములు తీసుకోవాలమ్మా టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆమ్లా పౌడర్ అనేటువంటి పేరుతో మనకు మార్కెట్లో దొరుకుతుంది సో లేదంటే మనం ఉసిరికాయ తయారు చేసుకోవచ్చు ఈజీ సో లేదంటే మంచి పౌడర్ కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది ఒక ఉసిరిక పొడి రెండు వందల గ్రాములు ఓకే రెండవ పదార్థంగా బావంచాలు చాలు జస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోవాలమ్మా బావంచాలను తెచ్చుకొని శుభ్రం చేసేసి మిక్సీ వేసేస్తే ఈజీగా పౌడర్ అయిపోతుంది ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ బావంచాల పొడి అందులో కలిపేసారు అందులో హండ్రెడ్ ఎంఎల్ స్వచ్ఛమైనటువంటి తేనె కలిపేసేయాలి టూ హండ్రెడ్ ఎంఎల్ స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి కలుపుకోవాలి ఒకవేళ ఆవు నెయ్యి దొరకకపోతే స్వచ్ఛమైనటువంటి గేదె నెయ్యి కూడా కలుపుకోవచ్చు మాట ఆవు నెయ్యి మంచిది లేని పక్షంలో గేదె నెయ్యిని కలుపుకోవచ్చు ఈ నాలుగు పదార్థాలు కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి హెయిర్స్ ప్రొటెక్ట్ చేసేటువంటి వెంట్రుకల సౌందర్యాన్ని కాపాడేటువంటి వెంట్రుకల పెరుగుదలకు చక్కగా ఉపయోగపడేటువంటి ఔషధం ఒక థియేటి ఫామ్లో ఉండేటువంటి ఔషధం తయారైపోతుంది చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఉత్సాహంగా ఇంట్రెస్ట్గా దాని మీద కోరిక మేరకు తినేటువంటి పరిస్థితి ఉంటుందమ్మా అలా ఉంటుంది అనమాట ఉంటుంది సో దీన్ని ఏం చేయాలంటే మామూలు మరీ చిన్న పిల్లలైతే ఉదాహరణకి ఏడు సం ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు పది సంవత్సరాలు ఇలాంటి పిల్లలైతే ఒక పావు టీ స్పూన్ ఉదయం పావు టీ స్పూన్ సాయంత్రం చేసి ఒక కప్పు పాలు తాగితే సరిపోతుందమ్మా పది పదిహేను సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళందరూ కూడా ఇంచుమించు హాఫ్ టీ స్పూన్ వరకు మాక్సిమం ఉదయం కూడా ఆహారం ముందు కానీ తర్వాత కానీ హాఫ్ అవర్ ముందు కానీ ఆహారం హాఫ్ అవర్ తర్వాత కానీ అదేవిధంగా రాత్రి పూట కూడా హాఫ్ ఎన్ అవర్ ముందు కానీ హాఫ్ ఎన్ అవర్ తర్వాత కానీ లేకపోతే రాత్రి పడుకునేప్పుడు కానీ ఎప్పుడైనా పర్లేదమ్మా హాఫ్ టీ స్పూన్ వరకు మ్యాక్సిమం చప్పరించి చేసేసి ఒక కప్పు గోరువెచ్చని పాలు తాగుతుండాలి ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు చేయడం వల్ల వెంట్రుకల పెరుగుదల ద్విగుణీకృతంగా ఉంటుంది అదేవిధంగా వెంట్రుకలు చిన్న వయసులోనే మరి తెల్లవడకుండా గ్రేహిరిగా మారకుండా ఉంటాయి దీంతోపాటు వెంట్రుకలకు సంబంధించినటువంటి జబ్బులు రాకుండా ఉంటాయి డాండఫ్ లాంటి సమస్యలు రాకుండా ఉంటాయి అదేవిధంగా కొంతమందిలో దేహ తత్వాన్ని బట్టి కూడా కొంతమందికి పేలు విపరీతంగా వస్తుంటాయమ్మా ఆ పేలు ఇలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి ఇలా మల్టిపుల్ బెనిఫిట్స్ కూడా ఈ యొక్క ఔషధం వల్ల ఉంటాయమ్మా నేను ఇంతకుముందే వీడియోలు కూడా చెప్పడం జరిగిందమ్మా ఈ యొక్క వెంట్రుకలు రాలడం కానీ వెంట్రుకలు గే గ్రేహేరుకు రావడం కానీ కారణాలు ఏంటంటే పోషకాహార లోపం కూడా ఒక కారణం అదేవిధంగా లోపల ఈ యొక్క ఫ్రీ రాడికల్స్ అనేటువంటి పదార్థాలు ఎక్కువగా ఉత్పత్తి కావడం చేత ఆ యొక్క ప్రభావం చేత కూడా ఈ వెంట్రుకలు రావడము చిన్న వయసులోనే వెంట్రుకలు నశించిపోవడము కోర్సుగా తయారు కావడము బ్రిటిల్గా తయారు కావడము అదేవిధంగా రఫ్గా తయారు కావడం ఇలాంటివన్నీ జరుగుతుంటాయమ్మా సో మరి యాంటీ ఆక్సిడెంట్స్ లోపల ఫ్రీ రాడికల్స్ అనేటువంటి పదార్థాలు మన బాడీలో హానికరమైన పదార్థాలు మానసిక కారణాల వల్ల కానీ తీసుకునే ఆహారం వల్ల కానీ అదేవిధంగా మరి ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ అంటే వాతావరణ కాలుష్యం వల్ల కానీ ఎలాగైనా మన దేహంలో మాత్రం కొన్ని చెడు పదార్థాలు తయారీ ఆ యొక్క పదార్థాల ప్రభావం చేతనే చిన్న వయసు వెంట్రకు సంబంధించిన సమస్యలు వస్తున్నాయి అనమాట సో ఇది బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్ గా పనిచేస్తున్నామా ఇది ఉసిరి దీంతో పాటు ఉసిరిలో సి విటమిన్ ప్రమాణం ఉందమ్మా మీకు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు సో సి విటమిన్ అనేటువంటి పదార్థాలు వాడినప్పుడు మన బాడీ వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది వ్యాధి నిరోధక శక్తి రెసిస్టెన్స్ పవర్ ఇమ్యూనిటీ పవర్ ఎప్పుడైతే పెరుగుతుందో అప్పుడు నేచురల్గా చిన్న చిత్తగా సమస్యలు రాకుండా ఉంటాయి అదేవిధంగా దాని యొక్క ప్రభావం చేత కూడా వెంట్రుకల కుదుళ్ళు కూడా దృఢంగా గట్టిగా సౌష్టంగా ఉండేదానికి అవకాశం ఉంటుంటుందమ్మా ఈ ఉసిరికలో ఎలాజిక్ యాసిడ్ కెఫిక్ యాసిడ్ క్యాంఫరాలు ఇలాంటి అనేక రస రకాల రసాయన పదార్థాలు కూడా వెంట్రుకలను త్వరగా తెల్లబడనియకుండా కాపాడేటువంటి గుణాలు కూడా దీనికి దీంతో పాటు బావంచాలు బావంచాల్లో బాకుచినాలు అనేటువంటి రసాయన పదార్థము బాకుచియాలు అనేటువంటి రసాయన పదార్థము ఈ యొక్క రసాయన పదార్థాలు ఏంటంటే మెరనిన్ అనేటువంటి పిగ్మెంట్ ను బాగా పెంచుతాయమ్మా వెంట్రుక తయారైందంటే మెరనిన్ అనేటువంటి పిగ్మెంట్ ప్రభావం చేతనే వెంట్రుక నల్లగా ఉంటుంది అమ్మా మెరెనిన్ పిగ్మెంట్ తగ్గిపోతే వెంట్రుక తెల్లగా అయిపోతుంది అయితే రంగులోకి వచ్చేస్తుంది కలర్ మారుతుంది సో అనేటువంటి పిగ్మెంట్ ను పెంచేందుకు బావంచాలు కూడా ఉపయోగపడుతుంది బావంచాలమ్మా చాలా సువాసన భరితంగా ఉంటాయి హెయిర్ ఆయిల్స్ లో ఎక్కువగా వాడుతుంటారమ్మా సున్ని పిండిలో వాడుతుంటారు మనకు మార్కెట్ లో దొరికితే చాలా సువాసన భరితంగా ఉంటాయి కొన్ని చర్మ వ్యాధులు కూడా వాడుతుంటారు రక్తశుద్ధిగా కూడా వాడుతుంటారుమ్మా అది భావంచాలు అదే విధంగా తేనె తేనెలో ఉన్నటువంటి అనేక రకాలైన పోషకాంశాలమ్మా ఇందులో ఐరన్ ఉంది తర్వాత కాల్షియం ఉంది మెగ్నీషియం ఉంది ఫాస్ఫరస్ ఉంది చక్కటి మన దేహానికి ఉపయోగపడే అనేక రకాల మంచి మంచి షుగర్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా మరి పోషక భరితంగా ఉండి పోషకాహార లోపం వల్ల కలిగేటువంటి ఇలాంటి సమస్యలను తగ్గించేందుకు ఈ యొక్క తేనె చాలా చక్కగా ఉపయోగపడుతుంది ఇంకొకటి ఏంటంటే ఈ తేనె మంచి తేనె వాడుకోవడం వల్ల మన జీర్ణ వ్యవస్థలో మన దేహానికి ఉపయోగపడేటువంటి మంచి బ్యాక్టీరియాను విపరీతంగా వృద్ధి చెంది చెందిపజేస్తున్నామా బ్యాక్టీరియా బాగా ఎప్పుడైతే బాగా వృద్ధి చెంది ఆ యొక్క ప్రభావం వెంట్రుకల మీద ఉండి వెంట్రుకలు కూడా నిగనిగలాడుతూ సౌందర్యవంతంగా కోమలంగా ఉండేదానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది అన్నమాట అట్లే నెయ్యి నెయ్యిలో విటమిన్ ఈ ఉంది తర్వాత కొన్ని రకాలటువంటి ఈ యాసిడ్స్ కొన్ని కొన్ని ఉన్నాయి అదేవిధంగా కొన్ని రకాల పోషక పదార్థాలు కాల్షియం ఇలాంటివన్నీ ఉన్నాయి సో ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా వెంట్రుకల కుదులను గట్టిపరచడమే కాకుండా వెంట్రుకలు త్వరగా మెత్తబడకుండా ఊడిపోకుండా ఉండేదానికి చాలా చక్కగా ఉపయోగపడతాయి అదేవిధంగా వెంటుకలు సౌందర్యవంతంగా కోమలంగా కాంతివంతంగా నిఘనగా ఆడుతుండేదానికి ఉండేదానికి ఉపయోగపడతాయమ్మా సో ఇవన్నీ కూడా మల్టిపుల్ గా మనం తయారు చేసి వాడుకుంటున్నాం కాబట్టి ఇవన్నీ మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ అన్ని మనకు మేలు జరుగుతాయి కానీ ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే షుగర్ వ్యాధి మరీ ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు కానీ లేకపోతే ఏదన్నా వెయిట్ ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు కానీ అట్లే విధంగా కొలెస్ట్రాల్ సమస్యలు ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు మినహాయించి మిగతా వాళ్ళందరూ కూడా ఇది వాడుకోవచ్చు అమ్మా వీళ్ళు వాడుకోవాలంటే వైద్యుల సలహా అవసరం అవుతుంది ఓకే సార్ థ్యాంక్ యూ ఓకే